భారీ వర్షాలతో సంగారెడ్డిలోని సింగూరు ప్రాజెక్టు జలకళను సంతరించుకుంది. పూర్తి స్థాయి నీటి సామర్థ్యం 29.917 టీఎంసీలు కాగా ప్రస్తుతం 28 టీఎంసీలకు వరద నీరు చేరుకుంది. నిండుకుండలా మారిన ప్రాజెక్టును చూడడానికి పర్యాటకులు తరలివస్తున్నారు. ప్రాజెక్టు నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు.
గత 3-4 రోజుల నుంచి కురుస్తున్న భారీ నుంచి అతి భారీ వర్షాలకు సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి సింగూరు డ్యామ్ నిండు కుండను తలపిస్తుంది. ఉదయం నుంచి కూడా భారీ ఎత్తున ఇక్కడ జనం కూడా చేరుకునే ఈ నిండు కుండ లాంటి ఈ ప్రాజెక్టును చూస్తున్నారు. మొత్తంగా మనం ఇప్పుడు చూసుకోవచ్చు, ఈ సముద్రం ఏ మాదిరిగా ఉందో ఆ మాదిరిగా అలలు కూడా వేస్తుంది. అయితే ఈ సింగూరు నీటి పూర్తి నీటి సామర్థ్యం 29.917 టీఎంసీలు కాగా మొత్తం ఇప్పుడు ప్రస్తుత నీటి మట్టం 28.427 టీఎంసీలకు చేరుకుంది. అయితే ఈ ప్రాజెక్టు మొత్తం కూడా నిండటంతో మంత్రి దామోదర రాజనరసింహ అలాగే సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి ఇద్దరి ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్టు ఉన్నటువంటి గేటుల్లో 4, 6 గేటు నెంబర్ 4, 6ను ఇప్పటికే విడుదల చేశారు. పైకి ఎత్తి దాదాపు 1.50 మీటర్ల ఎత్తుకు లేపి నీటినైతే కిందకి విడుదల చేశారు. అంతకు ముందు ఉదయమే ఈ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి గొర్రెలు మేపుకునే వాళ్ళు, అలాగే మేకలు కానీ, అలాగే జాలర్లు చేపలు పట్టుకునే వాళ్ళు కూడా ఈ పరివాహక ప్రాంతంలోకి వెళ్ళకూడదు, నదీ ప్రవాహంలో ఉన్నటువంటి వెళ్లకుండా ముందస్తు జాగ్రత్తలు హెచ్చరికలు అయితే జారీ చేశారు. మొత్తంగా ఈ నిండుకుండలాగా కల్పిస్తున్నటువంటి ఈ ప్రాజెక్టు వల్ల మంత్రి దామోదర్ రాజనరసింహ మంచి శుభసూచకంగా పేర్కొన్నారు. రెండో పంట వేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది, రైతులకు నీటి సదుపాయాన్ని ఉంటుంది. మొత్తంగా ఈ పరివాహక ప్రాంత ప్రజలైతే కొంత హర్షం, రైతులైతే హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఈ మొత్తంగా చూసుకుంటే ఒక జల కళలాగా సంతరించుకుంది. అధికారులు అయితే మాత్రం లోపలికి అనుమతించకుండా దూరం నుంచి చూడడానికి అవకాశం ఇస్తున్నారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ ప్రాజెక్టు ఎప్పుడు అంతకంతకు పెరుగుతున్న నేపథ్యంలో అటు పై నుంచి వరద పోటెత్తి డ్యాంలోకి రావడంతో ఉదయం నుంచి కూడా ఈ అధికారులు ఎవరైతే అప్రమత్తంగా ఉన్నారు. ప్రతి గంట గంటకు కూడా వాటర్ శాతాన్ని ఎంత పెరుగుతుంది అనే విధంగా కూడా అంచనా వేస్తున్నారు. నీటి సామర్థ్యం పెరిగే కొద్దీ మొత్తంగా ఈ గేట్లను అయితే కిందకెత్తారు. మొన్నటి వరకు కూడా భారీ ఎండల నేపథ్యంలో పంటలు మొత్తం కూడా ఎండిపోయిన పరిస్థితి. ఈ నీటి ద్వారా ఇప్పుడైతే ప్రస్తుతం పంటలకు కొంత ఊరట లభిస్తుంది. రైతులైతే హర్షం వ్యక్తం చేస్తున్నారు. నీటి సామర్థ్యం ఉండటం వలన రాబోయే రోజుల్లో కూడా రెండో పంటకి అవకాశం ఉంటుందని కూడా మంత్రి దామోదర రాజనరసింహ వ్యక్తం చేశారు. అదేవిధంగా భారీ వర్ష నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇటు పంటలు కానీ ఇళ్లు కానీ కోల్పోయిన వారికి ప్రభుత్వం తరఫున నష్టపరిహారం చెల్లిస్తాం, ప్రభుత్వం వారికి బాధితులకు అండగా ఉంటుందని కూడా స్పష్టం చేశారు. కెమెరామెన్ ఉమామహేశ్వరతో రామకృష్ణ, ETV news, Sangareddy జిల్లా సింగూరు డ్యామ్ నుంచి.